Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఉదయకాలం ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప మీకు అందరికీ సదాకాలము తోడైండును గాక. అనుదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన వాగ్దానాలు మనకిస్తూ బలపరుస్తున్నాడు. ఈ దినం కూడా దేవుడిచ్చే వాక్యాన్ని బట్టి మనం ఏ విధంగా నమ్మిక ఉంచాలో పరిశుద్ధ గ్రంథం నుంచి ఈరోజు ధ్యానిద్దాం. కీర్తన గ్రంథం యాభై ఆరవ అధ్యాయము నాలుగో వచనం. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేమి చేయగలరు? ఆమేన్. ఈ యొక్క మాట పరిశుద్ధ గ్రంథంలో దావీదనే దైవజనుడు, దావీదనే భక్తుడు దేవునిని బట్టి, దేవుని వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకుంటూ తనను తరుముతున్న శత్రువులను గూర్చి, తనను వెంటాడుతున్నటువంటి భయములన్నిటిని గూర్చి, ఆ భయములన్నిటిని గూర్చి ఒకే ఒక్క మాట చెప్తున్నాడు. ఇదిగో ఆ భయములన్నిటిలో నేను ఎప్పుడు కూడా భయపడను, ఎందుకంటే నేను దేవుని వాక్యం నమ్ముతున్నాను, ఆయన వాక్యాన్ని నేను కీర్తిస్తున్నాను, ఆయన వాక్యాన్ని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను, ఆయన నామాన్ని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను. ఏ శరీరయు నన్నేమి చెయ్యలేడు. ఈ ఉదయకాలం కూడా నీవు కూడా ఈ వాగ్దానం వింటున్న నీవు కూడా దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని యొక్క నామాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. నిన్ను వెంటాడుతున్న శత్రువులు కానీ, నిన్ను భయపెడుతున్నటువంటి బలహీనతలు కానీ దేవుని ముందు, దేవుని నామం ముందు, అనగా మనం ఆరాధిస్తున్న యేసయ్య ముందు కానీ, మనం ఆరాధిస్తున్న యేసు నామం ముందు వాటిని అవి నిన్నేమి చేయలేవు. కాబట్టి దేవుడు మనలను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన నామము బలమైన దుర్గము. ఆయనను బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటూ ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన వాగ్దానాన్ని బట్టి, బలహీనతలో ఉన్నావా? దేవుని వాక్యం చెప్తుంది నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. శ్రమలో ఉన్నావా? ఆయన వాక్యం చెప్తుంది నీకు తోడై ఉండే దేవుడను నేనే. ఒకవేళ ఎలాంటి చీకటి బంధకాల్లో నువ్వు కృంగిపోయి ఉన్నావా? దేవుని వాక్యం చెప్తుంది నిన్ను విడిపించువాడను నేనే. ఇక్కడ దావీదు కూడా ఇలాంటి దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని నామాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుంటూ ఏమంటున్నాడంటే, నేను నన్ను శరీరధారులు ఏమీ చేయలేరు. శారీరకంగా మీద వస్తున్నటువంటి బాధలు కానీ, శోధలు కానీ, వేదలు కానీ ఏది కూడా నన్ను ఏమీ చేయదు. నా పక్షంగా నా దేవుడు ఉన్నాడు, నా పక్షంగా నాకు విజయం ఇస్తాడు, నా పక్షంగా ఆయన కృప చూపుతాడు. ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి పనిలో, నువ్వు చేస్తున్న వ్యవసాయమా, లేదా ఉద్యోగమా, వ్యాపారమా, లేదా నీ యొక్క ఎగ్జామ్స్లోన ఏ విషయంలోనైనా భయము విడిచిపెట్టి దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. నాతో ఉన్నవాడు నా దేవుడైన యెహోవా, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని చెప్పి దేవునిని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే నువ్వు వెళ్ళిన ప్రతి పనిని నా యేసయ్య సఫలపరుస్తాడు. నువ్వు వెళ్తున్న ప్రతి మార్గంలో ఆయన నీకు తోడై ఉంటాడు. ఆయన నామము, ఆయన వాక్యము నిన్ను ధైర్యపరుస్తుంది. అటువంటి వాగ్దానం కొరకు మరొక్కసారి కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం దావీదును చూసి ప్రభా నాయనా మేము కూడా ధైర్యము తెచ్చుకునే కృపను మాకు ఇవ్వండి ప్రభా. ఇదిగో దావీదు ప్రభా నీ వాక్యాన్ని బట్టి, నిన్ను బట్టి ప్రభా అయ్యా నాయన నీ వాక్యాన్ని బట్టి నాయన ధైర్యంగా అయ్యా ముందడుగు వేస్తుండగా ప్రభా, ఇదిగో నీ ప్రజలైన వారు ఎవరైతే ఈ krupa vagdhanam అనే కార్యక్రమం వీక్షిస్తున్నారో వారికి కూడా నీ సన్నిధి తోడుగా ఉంచండి. వారు కూడా నీ వాక్యాన్ని బట్టి, నీ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఇదిగో ప్రభా శరీరదారులు కానీ, శారీరకమైన శ్రమలు కానీ, శారీరకమైన అయ్యా బలహీనతలు కానీ నన్నేమీ చెయ్యవని ప్రభా ఒక బలమైన అయ్యా నాయనా ప్రభా శక్తిని ఆ బిడ్డలకు మీరు దయచేయండి. సమస్త బలహీనత నుంచి వైదొలగించండి, శోధల నుంచి తప్పించండి. అయ్యా ప్రయాణాల్లో నీకు తోడుగా ఉండండి ప్రభా. ఉద్యోగ వ్యాపారాల్లో అయ్యా నాయన పిల్లలు ఉద్య నాయన ఎగ్జామ్స్లు అన్ని విషయాలు నీ హస్తము తోడుగా ఉంచి నాయన విజయము నీ సహాయము బిడ్డలకు మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.